శ్వాసనే గమనిస్తూ, ఓంకారం తర్వాత శ్వాసలో వచ్చిన మార్పుల్ని గమనిస్తూ. Now we start with the eye exercise, right? నడుము స్ట్రైట్గా ఉంచుకోండి, మెడ స్ట్రైట్గా ఉంచుకోండి, కళ్ళు మాత్రం పైకి. Look up. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Look down. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Look extreme right, కుడివైపు చూడండి, తల తిప్పకుండా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Extreme left. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Now right up corner, right up corner. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Left up corner. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Now right down corner. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Left corner down. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Now rotate. గుండ్రంగా తిప్పండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Opposite. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Good. నా దగ్గరికి దూరంగా లెన్స్కి గోరు గోడ, ఒకసారి దగ్గరగా ఒకసారి దూరంగా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. దీని దగ్గరికి ఒకదాన్నే, దూరంగా 1. దగ్గరగా ఉంటే బ్లర్, దూరంగా ఉంటే clear. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Good.
నా అరచేతిని కళ్ళ మీద ఉంచి కొద్దిగా ఎక్కువ ప్రెస్ చేయొద్దు, కొద్దిగా ప్రెస్ చేయండి. అరచేతిని కళ్ళ మీద ఉంచుకోండి, కొద్దిగా ప్రెస్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఈసారి చేతుల్ని కప్స్లా చేయండి, కళ్ళ మీద ఉంచుకోండి. కళ్ళు తెరవండి. ఈసారి ఇందాక కళ్ళు మూసుకుని చేశారు, ఇప్పుడు కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి చీకట్లోకి చూడండి. చీకట్లోకి అంటే చేతి వేళ్ల సందుల్లోంచి వెలుగు రాకూడదు. See through the dark. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. So ఇంచుమించుగా ఇవన్నీ కూడా ఐస్కి ఎక్సర్సైజెస్. నెక్స్ట్ మనం ఐస్ అయిపోయిన తర్వాత ముఖంలో ఇంకా కొన్ని పార్ట్స్ ఉన్నాయి, ఆ పార్ట్స్కి చేద్దాం. రైట్. నా దీన్ని జా అంటాం, దీన్ని మ్యాండిబుల్ అంటారు సైన్స్లో. దీనికి ఒక జాయింట్ ఉంటుంది, టెంపరో మ్యాండిబులర్ జాయింట్ అని. ఆ జాయింట్ని తెరుద్దాం బాగా. మూసేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈసారి అటు ఇటు. 1 2 3 4 5 6 7 8 9 10. గుడ్. సో ఇది అయిపోయిన తర్వాత పెదవులు దగ్గరికి పళ్ళతో నొక్కండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈసారి దంతాలు ఉన్నాయి కదా, వెనక అంటే వెనక పళ్ళు మీద దంతాలు అంటాం. పై దంతాలు కింద దంతాలు దగ్గరికి నొక్కండి గట్టిగా, పళ్ళు నూరడం అంటాం యాక్చువల్గా. 1 2 3 5 6 7 8 9 10. సో జాస్ అయిపోయినాయి, లిప్స్ అయిపోయినాయి, అఫ్ కోర్స్ మోలార్స్ అయిపోయినాయి. ఇక మనకి మిగిలింది కళ్ళు. కళ్ళు గట్టిగా మూసేయండి, తెరవండి పూర్తిగా. 1 2 3 4 5 6 7 8 9 10. గుడ్.
ఈసారి కనుబొమ్మలు ఉన్నాయి కదా, కనుబొమ్మలు పైకి లేపండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈసారి ముఖం అంతా ఒకేసారి చిట్లించి వదిలేయండి. చిట్లించడం, వదిలేయడం బాగా ఇక్కడ మొత్తం అంతా. 1 2 3 4 5 6 7 8 9 10. Good. So ఈ రకంగా ముఖంలో ఉన్న అన్ని పార్ట్స్ కూడా just they got exercised, they got relaxation. So నేను చాలాసార్లు చెప్పాను, మనకి 5 ఏరియాస్లో స్ట్రెస్ అనేది అక్యూములేట్ అవుతుంది. First shoulders, next neck area ఇదంతా, మూడోది జాస్, ఓకే, నాలుగోది లిప్స్, ఐదోది ఐస్. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం చేస్తున్నాం. సో పక్కనంతా ఏదో పని చేస్తుంటాం అనుకోండి ఇప్పటి వరకు, దీని నుంచి మనం బయటపడడానికి మెయిన్గా ఉపయోగపడుతుంది. తర్వాత మనకి నెక్ ఎక్సర్సైజెస్ చేద్దాం. గడ్డాన్ని ఛాతీకి తాకించి forward bend. 1 2 3 4 5 6 7 8 9 10. Backward bend. 1 2 3 4 5 6 7 8 9 10. తల పూర్తిగా కుడివైపుకి తిప్పండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఎడమ వైపుకి తిప్పండి. 1 2 3 4 5 6 7 8 9 10. నా రైట్కి బెండ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఎడమ వైపుకి బెండ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. నా <clears throat> rotate గుండ్రంగా all directions. 1 2 3 4 5 6 7 8 9 10. Opposite. 1 2 3 4 5 6 7 8 9 10. Good.
ఇవన్నీ సాఫ్ట్గా స్ట్రెచ్ చేసేటువంటి ఎక్సర్సైజ్, వీటిని ఐసోటానిక్స్ అంటారు, ఐసోటానిక్. నెక్స్ట్ మనం స్టిఫ్గా చేసే వాటిని చేద్దాం, వీటిని ఐసోమెట్రిక్స్, ఐసోమెట్రిక్. సో చేతి వేలు తల వెనకాల ఉంచండి, తల వెనక్కి తోయండి, చేతులు ముందు తోయండి. ఇందాకేమో మనకి మూమెంట్ కనిపించింది కదా, ఇక్కడ మూమెంట్ ఉండదు, మూమెంట్లెస్ ఎక్సర్సైజ్. ఓకే, తల వెనక్కి, చేతుల ముందు, రెండు ఒకేసారి అలాగే ఉంచుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఆపోజిట్ రండి. 1 2 3 4 5 6 7 8 9 10. గుడ్. తల ఒక వైపుకి, చెయ్యి ఇంకొక వైపుకి, తల స్ట్రైట్. 1. ఈసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎడం చేయి ఖాళీగా ఉంది కదా, ఎడం చేతితోటి ఒకసారి ఇక్కడ ఎలా అనుకోండి నొక్కండి, ఒకసారి ఇక్కడ ఎలా నొక్కండి, తేడా తెలుస్తుంది. ఐసోమెట్రిక్ అంటే ఏంటో చూసుకోండి, ఇటు అటు చూసుకోండి. మీరు ఎటువైపు అయితే చేతితో నొక్కుతున్నారు అటు టైట్గా ఉంటుంది, గమనించారా? 1 2 3 4 5 6 7 8 9 10. ఆపోజిట్ రండి, మళ్ళీ చూసుకోండి. ఈసారి కుడి చేతితో చూసుకోండి, ఇటు ఇటు, దీనికి ఆపోజిట్ ఉంటుంది. ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. నా తల క్రిందకి, చేతులు పైకి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. సో ఐజ్ అయినాయి, ఫేస్ అయింది, నెక్ అయిపోయింది. ఈసారి నెక్స్ట్ షోల్డర్స్. ఇందా చెప్పాను కదా, షోల్డర్స్లో కూడా మనకి చాలా స్ట్రెయిన్ అంటారు, స్ట్రెయిన్ అక్యుములేట్ అవుతుంది. సో దీన్ని పైకి, ఓకే, బాగా పైకి తొయ్యాలి, వాళ్ళు కిందకి లాగాలి, లాగాలి. ఓకే, ఇలా ఆపేయడం కాదు, కిందకు వచ్చిన తర్వాత ఇంకా కిందకి లాగాలి మీరు. ఓకే, ఇదంతా టైట్ అయిపోవాలి, ఇదంతా టైట్ అయిపోవాలి. 1 2 కిందకి, పైకి వెళ్తారు కానీ కిందకి రావడం కష్టం అవుతుంది. అంటే కష్టం కాదు, మీరు మర్చిపోతారు. 3 4 5 6 7 8 9 10. Good, good, good. Now rotate, only shoulders rotation. 1 2 3, ముందు నుంచి 5 6 7 8 9 10. ఈసారి వెనక నుంచి తిప్పండి, గుండ్రంగా తిరగాలి. శోభారాణి గారు గుండ్రంగా పైకి చెప్తున్నారంతే, గుండ్రంగా తిరగాలమ్మా. 1 2, ముందు నుంచి వెనక్కి. 3 4 5 6 7 8 9 10. Good, good. So మనం అనుకున్న 5 ఏరియాస్ అయిపోయినాయి. ఈ పాటికి మీకు చాలా రిలాక్సేషన్ అనిపిస్తాం.
నెక్స్ట్ మన శరీరంలో జాయింట్స్ ఉన్నాయి. జాయింట్స్ కూడా చేస్తే, జాయింట్స్ చేస్తే ఉపయోగం ఏంటంటే అవి కండర సముదాయాలను కూడా ఉత్తేజపరుస్తాయి. జాయింట్స్ కండర సముదాయాన్ని ఉత్తేజపరుస్తాయి. జాయింట్స్ చేస్తే జాయింట్స్తో పాటుగా దానికి అటాచ్ అయినటువంటి కండరాలు కూడా సాగుతాయి. ఓకే, చేతిలో 4 జాయింట్స్, కాళ్ళలో 4 జాయింట్స్, స్పైన్లో 32 జాయింట్స్ ఉంటాయి. వీటన్నిటికీ వరుసగా చేద్దాం. గట్టి ముందు చేతులు. We start with phalanges అంటారు వీటిని, phalanges. Okay, 1 2 3 4 5 6 7 8 9 10. Next wrist joint. 1 2 3 4 5 6 7 8 9 10. Opposite. 1 2 3 4 5 6 7 8 9 10. Next elbows both. 1 2 3 4 5 6 7 8 9 10. Next 1 2 3 last 4 joint. Okay, shoulders ఇందా చేసిందే కానీ డిఫరెంట్గా చేద్దాం. Okay, 1 2 3 4 5 6 7 8 9 10. Opposite. దీన్ని ఆపోజిట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Good good good. So అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనకి మిగిలింది ఏంటంటే స్పైన్లో ఉన్నటువంటి 32 జాయింట్స్కి కలిపి ఒకేసారి చేశారు. ఓకే, దాన్ని ట్విస్ట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. Okay, ఇక మనకి మిగిలింది కాళ్ళు. కాళ్ళలో 1 సెకండ్ 4 జాయింట్స్ ఉన్నాయి. We start with కాళ్ళలో ఉన్న ఫ్యాలంజెస్. కాలి వేళ్ళు మడవండి దగ్గరికి, వేళ్ళు ఒకటే. కాళ్ళు పైకి లేపండి. చైర్లో ఉన్న వాళ్ళందరూ కాళ్ళు పైకి లేపండి. సో వేళ్ళు మడవండి. 1 2, వేళ్ళు ఒకటే. 3 4 5 6 7 8 9 10. ఈసారి మొత్తం పాదాలు ముందుకి వెనక్కి. 1 2 3 4 5 6 7 8 9 10. రెండు పాదాలు పక్క పక్కనే ఉంచండి, గుండ్రంగా తిప్పండి, రొటేట్. 1 2 3 4 5 6 7 8 9 10.
ఆపోజిట్ తిప్పండి. 1 2 3 4 5 6 7 8 9 10. Good. So next joints, knee joints. ఈ రెండింటి ఒకేసారి కాకుండా ఇండివిజువల్గా చేద్దాం. ముందు రైట్కి వెళ్దాం. రైట్ మోకాలు పైకి లేపి స్ట్రైట్గా మళ్ళీ లోపలికి మడుచుకోండి. 1. మీకు ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే శైలజ గారు విత్ your permission మేము వీళ్ళందరికీ మిమ్మల్ని స్పాట్ రేట్లో పెడతాను. శైలజ గారిని చూడండి, శైలజ గారు చేసినట్టుగా మిగతా వాళ్ళు ఫాలో అయిపోండి. She perfect. 1 2 3 4 5 6 7 8 9 10. రెండోది left. 1 2 3 4 5 6 7 8 9 10. Good. ఈసారి బటర్ఫ్లై కాదు కానీ కొద్దిగా ముందుకు రండి. చైర్లో కొద్దిగా ముందుకు వచ్చి మోకాళ్ళని దగ్గరికి తెచ్చుకుని మళ్ళీ దూరంగా చాపేసుకోండి. 1. హిప్ జాయింట్స్ బాగా కదలాలి. 1 2 yes 3 4 5 6 7 8 9 10. Good. So ఈ రకంగా మొత్తం అంతా అయిపోయింది. కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఇందాక చెప్పిన ఏరియాస్లో 5 ఏరియాస్లో డే టు డే లైఫ్లో ఉన్నటువంటి స్ట్రెయిన్ మౌంట్ అవుతుంది అనుకున్నాం కదా. But one more important area chronic, అంటే ఏ రోజుకి ఆ రోజు కాదు, అలా వదిలేసామనుకోండి అది క్రానిక్గా ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చర్ మీద మౌంట్ అవుతుంది. That is spine. Spine కూడా ఎప్పటికప్పుడు మనం దాన్ని మూమెంట్స్ ఎన్ని ఉన్నాయో అన్నింటిని మనం వాడుకోవాలి. ఇప్పుడు స్పైనల్ మూమెంట్స్. ఓకే, నా సో కుర్చీకి అంటే ముందు రండి, కొద్ది కుర్చీకి ముందు రండి. కుర్చీకి కొద్దిగా ముందుకు వచ్చి మీరు కూర్చున్నారు కదా, ఆ పార్ట్ని నడుము వరకు ముందుకి వెనక్కి, ఇంకా మిగతా అన్ని ఎక్కువ కదలకూడదు. నడుము క్రింద హిప్స్ తొడల వరకు. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, నడుము క్రింద భాగం. ఈసారి నడుము పై భాగం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకే, ఛాతీ మొత్తం ముందుకి వెనక్కి. 1 2 3 4 5 6 7 8 9 10. Good. And one more thing is neck. Okay, నెక్ని ముందుకి వెనక్కి. 1 2 3 4, 5, 6, 7, 8, 9, 10. Good, good, good. ఈసారి స్పైన్కి అంతా కలిపి స్పైన్ తిప్పుదాం. అంటే హిప్ని రొటేట్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఆపోజిట్ తిప్పండి సార్, ఆపోజిట్. స్పైన్ కదలాలి, బాడీ అంతా కాదు, కింద spine. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Good, good, good. So ఈ రకంగా స్పైన్ అంతా బాగా ట్విస్ట్ అయిన తర్వాత మనకి సూర్య నమస్కార కూర్చుని, కుర్చీలో కూర్చుని సూర్య నమస్కారాలు చేద్దాం. Get it. Number 1 Pranamasana. 2 ఉత్థిత హస్తాసన. అలా వెనక్కి వెళ్ళిపోండి, చైర్ కానుకుని అలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోండి, చైర్ బ్యాకే కూర్చోండి. 3 పాదహస్తాసన, చైర్లో బాగా బ్యాక్ వెళ్ళిపోండి, కిందకి వెళ్ళి కిందకు వంగండి. 4 కుడి మోకాలు మడిచి తెచ్చుకోండి. ఓకే, తెచ్చుకుని తలని ముందుకు ఉంచండి. నెక్స్ట్ మోకాల్ని కొద్దిగా లూజ్ చేసి తల పైకి లేపండి, వెనక్కి వంగండి. Then పాదహస్తాసనకి వెళ్ళిపోండి, కిందకి వెళ్ళిపోండి. Then ఈసారి ఎడమ పవన ముక్త ఆసనం, ఎడమ మోకాలు పైకి లేపి తల ముందు కొంచెం, మోకాలు అలాగే ఉంచి కొద్దిగా లూజ్ చేసి తల వెనక్కి కొంచెం. Then పాదహస్తాసనకి వెళ్ళండి. Then ఉత్థిత హస్తాసనకి వెళ్ళండి, చైర్ వెనక్కి వెళ్ళిపోండి. ప్రణామాసనకి వెళ్ళండి, రిలాక్స్ అవ్వండి. నా దీన్ని ఒక్కొక్క పోస్చర్లో 10 కౌంట్. ప్రణామాసనం 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఉత్థిత హస్తాసన పైకి వెనక్కి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
పాదహస్తాసనం ముందుకి. 1 2 3 4 5 6 7 8 9. కుడి పవన ముక్తాసనం. ఓకే, తల కిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. అలాగే కాళ్ళు కొద్దిగా లూజ్ చేసి వెనక్కి వెళ్ళిపోండి. 1 2 3 4 5 6 7 8 9 10. Padahastasana again. 1 2 3 4 5 6 7 8 9 10. Now left foot దగ్గరికి. 1 2 3 4 5 6 7 8 9 10. కాళ్ళు కొద్దిగా లూజ్ చేసి తల వెనక్కి. 1 2 3 4 5 6 7 8 9 10. Padahastasana. 1 2 3 4 5 6 7 8 9. Next Utthita Hastasana. 1 2 3 4 5 6 7 8 9 10. Pranama. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. ఇవి సూర్య నమస్కారం. ఇవి ఉండే కొద్ది ఉండే కొద్ది మనకి రౌండ్స్ పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్పైన్ కొద్దిగా ముందుకి వెనక్కి ఉంచాం కదా, ఇప్పుడు కొద్దిగా స్పైన్ ఇబ్బంది పడుతుంది, దాన్ని మనం కొద్దిగా కాంపెన్సేషన్ అంటే కాంపెన్సేట్ చేయాలి విత్ త్రికోణాసనం. కాళ్ళు దూరం చాపండి, కొద్ది కుర్చీకి ముందుకు రండి, కుర్చీలోకి కొద్దిగా ముందుకు రండి. సో కాళ్ళు దూరం చాపండి. ఓకే, రెండు చేతులు పక్క నుంచి పైకి లేపండి, గాలి పీల్చండి, వదిలేస్తూ ముందుకు వెళ్ళి కుడి చేత్తో ఎడం పాదాన్ని తాకండి, కుడి చేత్తో ఎడం పాదం తాకండి. ఎస్, తల పైకి లేపండి. Very good. 1, తల ఆకాశంలోకి. 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ కిందకి వెళ్ళండి, మళ్ళీ ఆపోజిట్ రండి, ఆపోజిట్. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఈసారి ఏ పాదాన్ని అదే చేత్తో, లెఫ్ట్ ఉంది కదా, లెఫ్ట్ తోటి లెఫ్ట్ పాదం తాకండి, రైట్ పైకి లేపండి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. ఆపోజిట్ రండి, సేమ్. ఓకేనా? పైకి. 1 2 3 4 5 6 7 8 9 10. నెక్స్ట్ సో కుర్చీ ముందు అలాగే ఉండండి, కుర్చీ ముందే ఉండండి. ఓకే, ఎడం చేతి కదా, ఎడమ చేతిని తీసుకుని కుడి మోకాల మీద వేసుకోండి. ఇది ఉంది కదా, కుడి చేయి పైకి లేపండి. పైకి లేపి అలాగే ఎడం వైపు కొంగుతూ ఇప్పుడు కుడికాలు ఉంది కదా, కుడికాలుని లోపలికి వచ్చేస్తుంది. లోపల రాకుండా బయట తోయాలి. బయట తోస్తూ నడు మీద ఎంత ప్రెషర్ వస్తుంది చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. Good. Exactly opposite. కుడి చేతిని ఎడమ మోకాల మీద, ఎడమ చేతిని పైకి లేపి వంచుతూ కాలు ముందుకు రాకూడదు, కాలు తోయండి చేతితోటి, చేతిని కాలుతోటి తోయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. నా లాస్ట్ వన్. చైర్కి ముందే ఉండండి, కాలు రెండు దగ్గరగా ఉంచుకోండి. ఓకే, ఈసారి ఇది వేసేసాం కదా, రెండు చేతులతో ముందుకే ఉండండి, ముందుకే ఉండండి, చైర్కి ముందుకే ఉండండి. చేతులు ఇలా కలిపేయండి, రెండు చేతులు కలిపేసి మొత్తం రెండు చేతులతో ఒక పక్కకు అలా వంగండి. మో చేతులు చాపించండి. 1 2 3 4. ఆహా, సరే గారు ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. Opposite. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. So last చేతులు చైర్కి ముందే ఉండండి, చేతులు వెనక్కి పంపించండి, వెనకాల క్యాచ్ చేయండి. ఓకే, క్యాచ్ చేసి గాలి పీల్చి వదిలేస్తూ అలాగే కిందకి ముందుకి అలాగే ఉండిపోండి. కిందకి వచ్చేసేయండి, వెనకన చేతులు గాలిలో లేపండి. 1 2 3 4 5 6 7 8 9 10. స్లోగా స్ట్రైట్ అవ్వండి. ఎస్, ఇది చైర్ యోగా వాళ్ళకి. ఓకేనండి, రిలాక్స్. కాసేపు వెయిట్ చేయండి. 50 నుంచి వెనక్కి అంకెలు లెక్క పెట్టండి, కళ్ళు మూసుకుని. Count down 50 to 1.
నా శాంతి మంత్రం అందరం ఒకేసారి. ఆ శాంతి శాంతి శాంతి. Now slowly open your eyes, please. మెల్లమెల్లగా కళ్ళు. సో ఇది ఇవాళ. రేపు మార్నింగ్ ప్రాక్టీస్ కావస్తే 5:30 to 6 ఆసనాలు ఉంటాయి. ఓకే, ఈవినింగ్ అయితే chair yoga. Okay then, see tomorrow. Have good day. Thank you.